Thula rasi. Thula rasi వారికి ఈ వారంలో వారు చేసే పనులు, ప్రయత్నాలు అన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. చాలా కాలం తర్వాత ఉద్యోగపరంగా బాధ్యతలన్నీ కూడా ముగిసి చాలా వరకు విశ్రాంతి సమయాన్ని పొందుతారు. ఇంకా తులారాశి వారికి ఈ వారంలో చాలా తీరిక సమయం కూడా ఉంటుంది. ఉద్యోగపరంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. ఆకస్మికంగా మంచి అవకాశాలను అందుకుంటారు. వ్యాపార రంగానికి చెందిన వారికి కూడా ఈ వారం చాలా లాభదాయకంగా ఉంటుంది. తులారాశికి చెందిన వ్యాపారస్తులకు ఇంతకుముందు కన్నా కూడా ఈ వారం పరిస్థితి, అవకాశాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. మీరు మీ కుటుంబం కోసం, మీ భవిష్యత్తు కోసం చేసే ప్రతి ప్రయత్నం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా తులారాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. తులారాశి వారికి ఈ వారం మొత్తంగా కూడా ఎలాంటి సమస్యలు అనేవి ఉండదు. అలాగే చాలా కాలం తర్వాత చాలా ప్రశాంతంగా ఈ వారం అనేది గడవబోతుంది. ఇంకా తులారాశి వారు ఈ వారంలో ప్రతిరోజు కూడా సూర్యోదయం, సూర్యాస్తమయ సమయంలో తులసి పూజ చేయడం, తులసి మొక్క దగ్గర దీపారాధన చేయడం చాలా మంచిది. ఇంకా ప్రతిరోజు 24 సార్లు ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని జపించడం చాలా మంచిది. వృశ్చిక.